బాహుబలి సిరీస్ తో ప్రభాస్ పాన్ ఇండియా స్టార్ గా ఎదిగిన విషయం తెలిసిందే. క్రమక్రమంగా వరల్డ్ వైడ్ క్రేజ్ ని సంపాదించాడు. సినీ ప్రియులతో పాటు సినీ కళాకారుల్లోనూ ప్రభాస్ మానియా కొనసాగుతూ ఉండటం విశేషం. అందుకు తాజా తార్కణంగా నిలుస్తున్నాడు హీరో గోపీచంద్. రీసెంట్ గా రిలీజ్ కి రెడీ అయిన తన చిత్రం పక్కా కమర్షియల్ ప్రమోషన్స్ లో పాల్గొంటూ బిజీగా ఉన్నాడు గోపీచంద్. ఈ నేపథ్యంలో పలు ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. అలా ఓ ఇంటర్వ్యూలో ప్రభాస్ గురించి గోపీచంద్ చెప్పిన విశేషాలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ప్రభాస్తో తన స్నేహం గురించి, ప్రభాస్తో తాను కలిసి నటించే అవకాశం గురించి ఆసక్తికరమైన కామెంట్స్ చేశాడు గోపీచంద్. వీరిద్దరూ చాన్నాళ్ల నుంచి మంచి స్నేహితులు. ఇద్దరూ కలిసి వర్షం చిత్రంలో నటించారు. ఒకరి సినిమా ఫంక్షన్ కి మరొకరు హాజరవుతూ ఉంటారు. పాన్ ఇండియా స్టార్ గా ఎదిగిన ప్రభాస్ తో కలిసి నటించే అవకాశం వస్తే మీరు ఎలాంటి క్యారెక్టర్ ని కోరుకుంటారు అని యాంకర్ అడిగిన ప్రశ్నకు స్పందించాడు గోపీచంద్. ప్రభాస్ హీరోగా నటించిన వర్షం చిత్రంలో తాను విలన్ గా నటించానని గుర్తు చేశాడు. ప్రభాస్ అడిగితే విలన్ క్యారెక్టరే కాదు, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా అయినా నటిస్తాను అని ప్రకటించాడు గోపీచంద్. దాంతో హీరోలకి కూడా ప్రభాస్ మేనియా పట్టుకుంది అంటూ కొంటెగా కామెంట్ చేస్తున్నారు క్రిటిక్స్.